Hello Andi, Andariki Namaskaram. Bappa Sai divine bhakti Channel Swagatam Suswagatam Andi. Nenu ఈరోజు మీకు ఒక ప్లేస్ గురించి చెప్పాలి అనుకుంటున్నానండి. అయితే అక్కడ ఏంటంటే మనకి తాళాలు గట్టా ఉండవండి. అయితే ఇది బ్యాంకులతో సహా, అంటే బ్యాంకులకి కూడా తాళాలు ఉండవన్నమాట. ఇది ఒక సర్వేలోని న్యూస్ పేపర్ వాళ్ళు కూడా, అంటే నవభారత్ టైమ్స్ ఇండియా ఉంటుంది కదండి, తను కూడా సర్వే చేసిందనమాట. అక్కడికి వెళ్ళి చూసి యూకో బ్యాంక్ మేనేజర్ రాహుల్ లేకుర్కర్ అనే అతనితో మాట్లాడి దీనికి వివరణ అనేది ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ ఉండేవాళ్ళు నమ్మకం ఏంటి అంటే ఆ ఊరికి స్వయంగా శనీశ్వరుడు తెలుసు కదండి, ఆ శని భగవానుడే వాళ్ళు రక్షిస్తాడు అని ఆ ఊరిలో ఉండే ప్రజలు నమ్మకం అన్నమాట. అయితే అందుకనేసి ఆ ఉద్దేశంతో అక్కడ తలుపులకి తాళం అనేది వేయడం జరగదనమాట. అంటే ఆ తాళాలే వేసుకోరనమాట. అయితే ఏంటంటే 24 అవర్స్లో కూడా రాత్రైనా పగలైనా సరే అక్కడ ఉండే బ్యాంక్ కూడా అలాగా తెరిచే ఉంటుందంట, ఓపెన్ చేసే ఉంటుందంట. అలాగే క్లోజ్ చేయడం కానీ, లేకపోతే అక్కడ దొంగతనాలు ఈ రోజు వరకు కూడా ఇప్పటికీ కూడా అక్కడ దొంగతనం జరిగింది అనేది రికార్డే లేదంటండి. అయితే అది ఆ ఊరు ఏంటి ఎక్కడ అనేది మీకు ఒకసారి చెప్తాను. ఆల్రెడీ మీకు తెలుసు. ఇది ఏంటంటే మహారాష్ట్ర రాజ్యంలోని ఒక ఊరు అనమాట. అక్కడ ఇంట్లోని తాళాలు అనేది వేయరనమాట. అయితేనే ఎందుకు అంటే అక్కడ ఊర్లో ఉండే వాళ్ళకి శనీశ్వరుడి దేవుడి మీద ఉండే నమ్మకం అనమాట. ఏంటి అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మా వస్తువు ఎక్కడైనా పడిపోతే అది అక్కడే ఉంటుంది కానీ అది పోదు, ఆ శనీశ్వరుడే ఆయనకి స్వయంగా రక్షిస్తారు అని అక్కడ ఉండే వాళ్ళ నమ్మకం. అయితే ఇది ఎక్కడ ఉంది అంటే శని సింగ్నాపూర్, దాని పేరు ఏంటి అంటే శని సింగ్నాపూర్ అండి. 300 సంవత్సరం క్రితము, దీనికి ఒక స్టోరీ కూడా ఉన్నది. 300 సంవత్సరం క్రితము ఒక చాలా భారీ వర్షం అన్నమాట. భారీగా వర్షం వచ్చిందనమాట. వర్షాలు తుఫాన్ అంటారు కదా, అది వచ్చిందనమాట. సో దానివల్ల ఏంటంటే అప్పుడు ఒక నల్లటి రాయ, శనీశ్వరుడు మనం ఆకారం చూస్తాం కదండి, ఆ రాయి లాంటిది ఒక అక్కడ చూసారనమాట. జనాలు చూసారంట. అయితే ఈ జనాలందరూ ఏం చేశారు, అక్కడికి వెళ్ళారు. ఆ రాయిని చూసిన వెంటనే అక్కడికి వెళ్ళి దానికి దండం పెట్టుకొని దాన్ని ఇలాగా నొక్కి చూసారనమాట. ఆ నొక్కి చూసేసరికి ఏమైందంటే ఆ రాయి నుంచి బ్లడ్ అనేది రావడం జరిగిందంట. అయితే ఆ రోజు రాత్రే, ఏ రోజైతే అది జరిగిందో ఆ రోజు రాత్రే ఆ ఊర్లో ముఖ్య ఎవరైతే సర్పంచ్ ఎవరైతే ఉంటారో అతనికి కలలోని శనీశ్వరుడు అంటే శనిదేవుడు వచ్చి దర్శనం ఇచ్చారనమాట. అలాగే దర్శనం ఇచ్చి ఏం చెప్పారు అంటే, నా పేరుతోని నువ్వు ఇక్కడ ఒక టెంపుల్ కట్టించాలి, కానీ ఏం చెప్పారంటే టెంపుల్ కట్టించాలి కానీ పైన అనమాట షెల్టర్ ఉండకూడదు, అంటే పైన ఓపెన్గా ఉండాలి అని చెప్పారనమాట. నేనే ఈ ఊరిని రక్షిస్తాను అని చెప్పారనమాట. అయితే ఆ ఆదేశం తర్వాత అక్కడ శనీశ్వరుడికి గుడి అనేది కట్టడం జరిగింది. అప్పటి నుంచి ఆ 300 సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఎవరు కూడా ఇంటికి తాళాలు అనేది వెయ్యరు. అక్కడ ఇంకోటి ఏంటంటారంటేనండి, మనకి ఏదైనా వస్తువు పోయిందనుకోండి, ఆ వస్తువు పోతే మనం మళ్ళీ తిరిగి వెళ్ళి అక్కడే వెతుక్కుంటే మన వస్తువు మళ్ళీ అక్కడే మనకి లభిస్తుంది అని అంటారనమాట. ఆ స్థలంలోని అలాగా చెప్పుకుంటూ ఉంటారు. ఓకేనండి. శని శింగణాపూర్ అండి, మహారాష్ట్రలో ఉన్నది. చాలామంది షిరిడి వెళ్ళేటప్పుడు, నాసిక్ వెళ్ళేటప్పుడు శని శింగణాపూర్కి కూడా వెళ్తారు. సో ప్లీజ్ అండి, ఇది మీకు ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you so much.